కూర్చో, ఇప్పుడే ఒక కూర్చో. హాయ్ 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 బానా ఒక hello excuse me, hello hello వినాలి ఇది. కూర్చోరా రే. ఒరే కాకి, కాదంబరి కిరణ్ అంటే కాకి వాడు. నేను మాట్లాడాలా లేకపోతే అండి ఏయ్ చంపేస్తా, సైలెన్స్ ఒక్క నిమిషం, ఇప్పుడే వేడెక్కింది. ఏయ్ దాన్ని హీరోయిన్ చేసింది కూడా నేనే ఏ కదా, రోజాని హీరోయిన్ చేసింది కూడా నేనే కదా. ఏయ్ సైలెన్స్, ఆమెనే that silence, కూర్చోవే, కూర్చోండి. నేను చిన్న టీచర్ టైపు, వీళ్ళందరికీ టీచర్ టైపు నేను. సరే వినండి. హలో, ఆ పేజీ కృష్ణారెడ్డి ఫస్ట్ పుస్తకం తీసుకొచ్చాడు. ఫస్ట్ ఓపెన్ చేస్తే అందులో ఉన్న బొమ్మ ఇది. మేమంతా కలిపి హోటల్లో భోజనం చేస్తున్నాం రా శ్రీ, ఆ బొమ్మ. అదైంది. నెక్స్ట్ పేజ్ తీసా, ఇట్లా ఏదో ఏంటది లాటరీలో.